Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో కార్యకర్తల సమావేశంలో పెనుగొండ అభ్యర్థి సవిత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పెనుగొండ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సవితను ప్రకటించడంతో మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప ఇంటికి కార్యకర్తలను సమావేశం అవడానికి వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి సవిత.
ఆమె మాట్లాడుతూ పెనుగొండకు ఎంతో మంది వలస పక్షులు వస్తుంటారు, పోతుంటారు, వారిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదని, స్థానికురాలు బీసీ మహిళ నాకు టీడీపీ అభ్యర్థిగా కేటాయించడం జరిగింది కాబట్టి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గోరంట్ల మండల ప్రజల్ని కోరిన పెనుగొండ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సవిత. పెనుగొండ నియోజకవర్గానికి గోరంట్ల గుండెకాయ లాంటిది. అత్యధిక ఓటర్స్ ఉన్న మండలం మేజర్ మండలం కావున తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఇప్పుడు కూడా ఆ కోటను తెలుగుదేశంకి అర్పించాలని కార్యకర్తలను, నాయకులను కోరిన తెలుగుదేశం పార్టీ పెనుగొండ అభ్యర్థి సవిత. ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ కక్కల రఘునాథ్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ హంపయ్య, మాజీ సర్పంచ్ సుబ్బురాయల్, మాజీ ఉప సర్పంచ్ నరేష్, బాలకృష్ణ చౌదరి, శ్రీనివాస్ రాయల్, బొట్టు శ్రీనివాసులు, ఎల్ఎన్ నారాయణస్వామి, టవల్ నరసింహులు, మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నిమ్మల నాయకత్వం, నిమ్మల నాయకత్వం, నిమ్మల నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం. ఇక్కడ చేసినటువంటి.
ఊరికే కార్లలో తిరిగేటువంటి వాళ్ళు కనపడుతున్నారు కానీ కాళ్ళల్లో తిరిగి ఓటు అడిగేటువంటి వాళ్ళు ఎవరు కనపడడం లే. మనం చూస్తూ ఉంటే మీ అందరికీ తెలుస్తూ ఉంది, ఈమె ఎక్కడి నుంచినో ఇంపోర్ట్ అయింది, ఎవరు ఉషశ్రీ. ఎక్కడ ఆ హల్చల్ అనేది లేనే లేదు. ఏ గ్రామంలోకి పోయినా ఎవ్వరూ కనపడడం లే. ఈ కారులో పోయిండే వాళ్ళే చుట్టూ తిరిగేసుకొని వస్తున్నారు తప్ప ఎవ్వరు వాళ్ళ చుట్టూ ఒక మనిషి కూడా పోయే పరిస్థితిలో లేరు. అదే అదే ఇంక అవన్నీ జరిగేటివే. కానీ ఒకే ఒక ఆయుధంతో ఈరోజు వాళ్ళు మనల్ని దెబ్బతీయాలని ఆలోచనలో ఉన్నారు. ఒకే ఒక ఆయుధం, డబ్బు ఆయుధం. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, ఇస్తే 1000 రూపాయలు ఇవ్వచ్చు, 2000 రూపాయలు ఇవ్వచ్చు. ఈరోజు బాగా కష్టపడి పనిచేస్తే రోజుకు 2000 రూపాయలు సంపాదించే కూలి వాళ్ళు ఉన్నారు. ఈరోజు మనకు బాగా కష్టపడి పనిచేసే స్కిల్ ఉండేటువంటి వాళ్ళు 3000 రూపాయలు సంపాదించేటువంటి వాళ్ళు ఉన్నారు. లేదు అమాయకుడు పనిచేస్తే కూడా వారానికి 2000 3000 సంపాదించే రోజులు ఉన్నాయి ఈ రోజులు. అటువంటప్పుడు 5 సంవత్సరాల మన జీవితాన్ని 1000 రూపాయలకి 2000 రూపాయలకి తాకట్టు పెట్టద్దని మాత్రం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
ఎక్కడో ఉన్నటువంటి ఉషశ్రీకి ఇక్కడ తీసుకొచ్చినారు. ఎందుకు తీసుకొచ్చినారు అనేటువంటి మీకు మీ అందరికీ తెలుసు. గతంలో ధర్మవరంలో ఉండేటువంటి శంకరనారాయణ ఇక్కడ తీసుకొచ్చి పెడితే ధర్మవరంలో చాట పెడితే గోరంట్లలో పరక పెట్టి ఈ నుంచి ఆట వరకు ఊడ్చుకొని ఎత్తుకొని వెళ్ళిపోయాను అంత మొత్తం టోటల్గా. ధర్మవరంలో చాట పెట్టాడు, ఇక్కడ పరక పెట్టాడు, ఊడ్చాడు, ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన అయిపోయింది. ఈయమ్మ టైం వచ్చింది. మనం ఏమన్నా పొరపాటు చేస్తే ధర్మవరం 45 కిలోమీటర్లే 45 కిలోమీటర్లే ఊడ్చింది అమ్మ. ఈయమ్మ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? 150 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చింది. ఈ నుంచి అటు వరకు ఊడిస్తే ఇంకెంత ఊడుస్తుందో మీరు ఆలోచన చేసుకోండి. చెప్పొచ్చాను, మీకు అదే చెప్పాను నేను, అమ్మ నీ పేరు చెప్పాను అమ్మ. నేను చంద్రబాబు నాయుడు గారు ఈ పెనుగొండకి ఎవరైతే బాగుంటుంది నేను అడగలే, పెనుగొండకి ఎవరు పోటీ పెడితే బాగుంటుంది నేను అడగలే, లేకపోతే పెనుగొండలో నీ ఆలోచన ఏముంది కృష్ణప్ప నన్ను అడగలే. నాకు నా విషయం అడిగాడు, నేను చెప్పేశాను. మళ్ళీ వెను వెంటనే పెనుగొండలో సవితమ్మ అయితే దూసుకొని పోతా ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పాను. అప్పుడే వాళ్ళ మనసులో పడింది. అప్పటి నుంచి అన్వేషణ మొదలైంది. అప్పటి నుంచి కష్టం కూడా మొదలైంది. అప్పటి నుంచి పాకెట్ కూడా లూజ్ అయితే వచ్చింది. కాబట్టి అన్ని రకాలుగా ఎన్ని లూజ్ అయినా ఎన్ని కష్టాలు వచ్చినా చివరికి సక్సెస్ అయింది ఆమె. కాబట్టి ఇక్కడి వరకు ఇక్కడ సక్సెస్ అయింది, తర్వాత సక్సెస్ చేసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇప్పటి వరకు ఆమె సక్సెస్ అయింది, ఇక భవిష్యత్తు సక్సెస్ మీ అందరికీ నేను సందర్భంగా మీకు తెలియజేస్తాను. ప్రతి బూతు యుద్ధ సైనికుడు మాత్రం కాపాడుకోవాలా. ప్రతి బూతు యుద్ధంలో సైనికుడు ఏ విధంగా యుద్ధము మరణమో మరి అవతలని మరి సంపడము అనేది ఏ విధంగా పోతారో ఆ విధంగా బూతును మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దుర్మార్గుల మీద పోటీ చేయాల్సినటువంటి అవసరం ఈ రోజు ఉంది. ధనవంతుల మీద పోటీ చేసినటువంటి అవసరం ఉంది. మామూలు ధనవంతులు కాదు, అవినీతి సొమ్ముతో ధనవంతులైన వాళ్ళ మీద పోటీ చేసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా కష్టపడి దయచేసి ఎక్కడ కూడా ఎవడో కూడా 5 రూపాయలు ఎక్కువ ఇవ్వచ్చు, కాబట్టి దయచేసి దాన్ని మనసులో పెట్టుకోవద్దు. ఎవడో ఒకడు వచ్చి టెంప్ట్ చేయొచ్చు, దాన్ని మనసులో పెట్టుకోవద్దు. మనం ఏ విధంగానైనా సరే తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం, పూర్వ వైభవాన్ని తీసుకొద్దాం, సవితమ్మ మనం అసెంబ్లీకి పంపిద్దాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి ఒక సీటును మనం ఇద్దామని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సవితమ్మ గారు వచ్చారు. ఇంకెవరైనా మాట్లాడతారు? ఉన్నారు మాటలు.
అందరికీ నమస్కారం. మనందరికీ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కిష్టప్పన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, గోరంట్ల మండలం నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు, ముఖ్యంగా యువగళానికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
గతంలో 5,000 8,000 మెజార్టీ ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇచ్చిన మండలం ఏదంటే గోరంట్ల మండలం. కాబట్టి దయచేసి ఇక్కడున్న పెద్దలందరికీ నేను కోరుకునేది ఒకటే, మనం 5 మండలాల కన్నా గోరంట్ల మండలంలోనే హైయెస్ట్ మెజార్టీగా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా ఇవ్వాలని కూడా కోరుకున్నా. ఎందుకంటే పెద్ద మండలం, గతంలో ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కోటేశారు. వలస వచ్చిన శంకర్ నారాయణ కూడా గోరంట్లలో బాగా ఓటేశారు. ఏమంటే ఏదో చేసేస్తాడు, ఏదో ఈ మండలాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కానీ అక్కడ ఏదో ముఖ్యమంత్రి చేస్తారనుకున్నారు, ఇక్కడ ఏదో శంకర్ నారాయణ చేస్తారనుకున్నారు. మరి శంకర్ నారాయణ తమ్ముళ్ళు ఏం దందాగిరి చేశారో గోరంట్లలోనే ఎక్కువ చేశారన్న విషయాన్ని మీకు అందరికీ తెలుసు. ఎప్పుడూ లేదు. నెమలి కిష్టప్ప గారు మంత్రిగా పనిచేశారు, ఎంపీగా చేశారు, కానీ ఏ రోజైనా ఎక్కడైనా కబ్జాలు, అక్రమాలు, పర్సెంటేజ్లు ఏ రోజైనా ఉన్నాయా? మన పార్టీలో చరిత్ర లేదు. గారు మీ అందరికీ ఒక పెద్ద బాధ్యత ఇచ్చారు. ఎందుకంటే ఒక మహిళ, బీసీ మహిళను గుర్తించి ఈ రోజు నాకు ఈ టికెట్ ఇచ్చారంటే నిజంగా తెలుగుదేశం పార్టీ ఘనత. ఎందుకంటే మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ, మహిళని గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. 1983 నుంచి మహిళలకు అన్ని రంగాలలో ముందుండాలని కోరుకునే పార్టీ మన నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజే మహిళలకు పెద్దపీట వేశారు. అంతేకాదు, మన రాష్ట్రంలో తొలి స్పీకర్ గా కూడా మన తెలుగుదేశం పార్టీలో ప్రతిభాభారతి గారికి ఇచ్చిన ఘనత, ఒక ఎస్సీ మహిళకి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. కాబట్టి దయచేసి మీకు చెప్పేది ఒకటే, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం మంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినందుకు ఈ రాష్ట్రం ఏమైపోయింది, ఈ నియోజకవర్గం ఏమైపోయిందో మీకు అందరికీ తెలుసు. అందరూ సఫరర్లే. దీంట్లో వైసీపీకి ఓటేసిన వారు కూడా బాధపడుతున్నారు. బాధపడుతున్నారా లేదా? ఖచ్చితంగా బాధపడుతున్నారు. దయచేసి మనం అన్న పెద్దలు ఉన్నారు, అన్న సూచనల ప్రకారం మనం, ఎందుకంటే పెనుగొండ నియోజకవర్గానికి గుండె ఏది అంటే గోరంట్ల కాదా చెప్పండి. అను అణువునా దోచుకొని శంకర్ నారాయణ శంకర్ నారాయణ తమ్ముళ్ళు వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరో మీకు తెలుసు కదా, చెప్పండి. కళ్యాణ దుర్గం వాళ్ళు తంతే పెనుగొండకు వచ్చినారు అంటే కళ్యాణ దుర్గంలో ఓటు నిలబడితే డిపాజిట్ రావు.
డిపాజిట్లు రావని చెప్పి ఈ రోజు ఉషా శ్రీచరణ్ గారు పెనుగొండకు వచ్చారు. అంటే ఏంటిది అంటే పెనుగొండ వైసీపీ నాయకులకి దోచుకొని దాచుకొని పోవడానికి వస్తున్నారు. దయచేసి నేను చెప్పేది ఒక్కటే, ప్రతి ఒక్కరూ మన బాధ్యతగా తీసుకోండి. మీకు అన్నున్నారు, నేనుంటాను, ఏ టైంలో అయినా మీకు ఏ సమయంలో అయినా నేను పలకడానికి సిద్ధంగా ఉంటానని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మనమందరం మన రాష్ట్ర భవిష్యత్తు, పెనుగొండ భవిష్యత్తు, భావి తరాల భవిష్యత్తు బాగుండాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మనందరం ఇక్కడ పెనుగొండ జెండా, పెనుగొండలో తెలుగుదేశం జెండా ఎగరేయాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. ఏ సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ పోరాటం చేద్దాం. ఈ రోజు కాదు, 83 నుంచి కూడా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు పోరాటం చేయడం మనకు అలవాటు అయిపోయింది. కాబట్టి దయచేసి మన జెండా ఎగరే వరకు మనందరూ పనిచేసి ఈ మండలంలో అత్యంత మెజార్టీ తీసుకురావాలని కూడా సభాముఖంగా కోరుకుంటున్నాం. మొదటి రోజు నుంచి అన్న నేను కూడా ఆస్పిరెంట్, ఏమన్నా ఎలా చేయాలి ఏం చేయాలి అంటే, అమ్మా పార్టీ లైన్లో మనం పోవాలి, పార్టీకి విరుద్ధంగా ఏ పని నువ్వు చేయకూడదు అని 5 సంవత్సరాలుగా నన్ను ప్రతి నిమిషంలోనూ ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి గైడ్ చేసి ఈ రోజు నేను అభ్యర్థిగా ప్రకటించిన దానికి సహకరించిన నెమ్మల కృష్ణప్పన్న గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకు, నాతో పాటు జర్నీ చేసిన పెనుగొండ నియోజకవర్గం సీనియర్ నాయకులకు, యువకులకు అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నెమ్మల కృష్ణప్ప గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై Telugu Desam. Thank you very much.
ప్రకటించినారు. మనం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ 5 సంవత్సరాల్లో చాలా అవమానాలు పడినాం, చాలా ఇబ్బందులు పడినాం. మనం పోలీస్ స్టేషన్ దాకా పోయినా తలదించుకొని వచ్చినాం, ఎంఆర్ఓ ఆఫీస్ దాకా పోయినా మనతో బయటకు పొమ్మన్నారు, ఎండిఓ ఆఫీస్ దాకా పోయినా మనతో రానికుండా, ఊర్లో అయితే భూములు కూడా అమ్ముకునే పరిస్థితి చేసినారు. ఈ పరిస్థితిని ఇంకా మనం గడ్డపడాలంటే మనమందరూ పల్లెల్లో కానీ మన పంచాయతీల్లో ఊర్లో ప్రతి ఒక్కరూ మనము ఖచ్చితంగా మన సవితమ్మక్క గారి గెలుపు కోసం, నిమ్మల కిష్టప్పన్న గారి మాట ఆశీర్వాదాన్ని నిలబెట్టే కోసం మనమంతా ఈ పరిస్థితిని ఇంకా గడ్డకొడాలంటే ఈ 2 నెలలు మనం ఖచ్చితంగా అందరూ కష్టపడాలి. మనం డే అండ్ నైట్ మనం ఖచ్చితంగా అందరికీ మనం చెప్పి మనం సవితమ్మక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయానికి మనం అందరూ ద్రోహం చేయాలని మన అన్నగారికి కూడా ఒకటే మాటిస్తున్నాం. నీ నమ్మకం ఉన్నా నువ్వు ఏం చెప్తే అది నడుచుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము నీకు కూడా మాకే ఒక టికెట్ అనేది అనౌన్స్ అయితే మాకు అంతకంటే ఆనందం ఉండదు. ఇంకా.